వచ్చేసి గేట్ అనమాట. రాఘవేంద్ర కోల్డ్ స్టోర్ పక్కనే గేట్ అయితే ఉందన్నమాట. చాలా పెద్దది, మొత్తం ఓపెన్ ప్లేస్. ఈ ప్లేస్ లో షెడ్లు అయితే వేస్తారు. ఇక్కడ కూడా మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి, చాలా అయితే ఉన్నాయి. చూద్దాం. ఇక్కడైతే వర్క్ అయితే జరుగుతుంది. కలరింగ్ కూడా వేస్తారు ఇక్కడ. కొన్ని కొన్ని గణపతులకి కలర్స్ అయితే వేస్తారు అనమాట. అవి కూడా చూద్దాం. స్టార్టింగ్ రాగానే అబ్బా హైలైట్ అబ్బా. మనం ఇది హైదరాబాద్లో చూసినాం. కత్తులతో యుద్ధానికి వెళ్తున్న మహారాజు లెక్క మన గణపతి ఉన్నాడు. బ్యాక్ సైడ్ మంచిగా ఒక ఆర్చ్ వచ్చింది. కింద వచ్చేసి మూషిక మహారాజు. మూషిక మహారాజు అయితే అన్ని అందిస్తున్నాడు అనమాట. ఇటు పక్కన చూసుకున్నట్లయితే రెండు కత్తులు అయితే వచ్చేసాయి రెండు చేతుల్లోకి. ఇక్కడ వచ్చేసి శంఖమా కమలమా, శంఖం పట్టుకుంటా. అక్కడ ఒక శంఖం ఉంది, ఇక్కడ కమలం పట్టుకుంటా. అక్కడ సంథింగ్ ఇంకోటి ఏదో ఉంది. ఒక లడ్డు చేయి వచ్చింది, ఒకటి మామూలుగా ఇంకా ఏదో చేయి వచ్చింది, ఒకటి ఆశీర్వదిస్తున్నట్టు స్వామివారు ఏమన్నా దంతంతో బయటికి తొండంతో ఇలా మనకి ఆశీర్వదిస్తున్నట్లు ఒకటైతే వచ్చేసింది అనమాట పోజు. చాలా అద్భుతంగా ఉంది గణపతి. మూషిక మహారాజుకి రెక్కలు కూడా పెట్టారు, రెక్కలతో డిజైన్ చేసినట్లు ఇక్కడ రెక్కలు అయితే పెట్టేశారనమాట. బ్యాక్గ్రౌండ్ కూడా మంచి ఆర్చ్ అయితే వచ్చింది ఒకటి, చాలా అద్భుతంగా ఉంది. ఇంకొక గణపతి వచ్చేసి మనకి కలరింగ్ వర్క్ అయితే కొంచెం అయితే అయిందనమాట. అది కూడా చూద్దాం. బా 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 హైలైట్ ఉందబ్బా, మస్తుందిలే. భారీ గణపతి మస్తు చేసిర్రు కలరింగ్ అయితే. పైన శివయ్య చేతిలో శంఖంతో పూరిస్తున్నట్లు, చంద్రం తల మీద చంద్రవంక కూడా వచ్చింది. పైన శేషనాగు, బ్యాక్గ్రౌండ్ కిరీటం పైన మంచి ఆర్చ్ అయితే వచ్చింది. పై ఇక్కడ ఏమన్నా ఇటు పక్క 5 శేషనాగులు చాలా అద్భుతంగా వచ్చింది. ఇటు పక్క దేవతలు ఇటు పక్క మొత్తం దేవతలు అయితే వచ్చేసారు. ఇటు పక్క వచ్చేసి రాక్షసులు, నాగరాజు ఉంటాడు కదా, నాగరాజు బాడీ మొత్తం ఇట్లా రాక్షసులకి చుట్టుకొని ఉందన్నమాట. ఇది పాల సముద్రం చిలికినప్పుడు జరిగే సన్నివేశం అయితే ఈ గణపతి మనకి చూపిస్తుంది. ఫుల్ వ్యూ చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉందబ్బా. ఇది హైలైట్ ఉంది, మామూలు హైలైట్ లేదు, పిచ్చెక్కేసింది. కలరింగ్ కూడా చాలా అద్భుతంగా మంచి బ్లాక్ కలర్ వచ్చింది కిరీటానికి, చేతిలో వాటి మీద అక్కడక్కడ రెడ్ మంచి కలరింగ్ అయితే వేస్తారనమాట. కళ్ళు చెవులు అయితే మస్తుగా ఉంది, చెవులు చూడండి, చెవులో కలరింగ్ చాలా అద్భుతంగా ఉంది. మెడలో తువ్వాలు వచ్చేసి గ్రీన్ కలర్ వేశారు, పింక్ కలరు పంచి అయితే కట్టేశారనమాట. కడియాలు కానీ స్వామివారి కడియాలు కానీ ఏదైనా బ్లాక్ కలర్ వేశారు. చాలా అద్భుతంగా వచ్చేసింది. హారం కూడా బ్లాక్ కలర్ వేశారు. ఇక్కడ వచ్చేసి మూషిక్ మహారాజ్ ఇటు పక్క అయితే ఉన్నాడు అనమాట. శేషనాగులు చాలా అద్భుతంగా ఉంది. సేమ్ ఇంకో గణపతి ఇప్పుడు మనం అక్కడ చూసాం కదా, మూషిక మహారాజు పెద్దగా ఉండి ఇక్కడ వచ్చేసి కూర్చొని ఉన్నాడు. కత్తులతో గణపతి పట్టుకొని ఉన్నాడు అనమాట. చాలా అద్భుతంగా ఉంది. ఇది కూడా కలర్ పంచ ఉన్న blue colour, sky blue colour అయితే వచ్చేసింది. మెడలో జన్యం మొత్తం బ్లాక్ కలర్ అయితే వచ్చేసాయి. అక్కడక్కడ బ్యాక్గ్రౌండ్ కూడా బ్లాక్ కలర్ వచ్చి ఆరెంజ్ కలర్ అయితే వచ్చింది. చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా. ఇది కూడా అయితే చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. రెక్కలకు కూడా మనం చూసుకున్నట్లయితే గోల్డ్ సిల్వర్ కలర్ అయితే వేశారు. పంచ, ఇక్కడ పంచ రెండు రకాలుగా అయితే కట్టారు. ఒకటి గ్రీన్ కలరు, ఒకటి బ్లూ కలరు. చేతిలో తవ్వాలేమన్నా రెడ్ కలర్ అయితే వేస్తారనమాట. ఇంకో గణపతి వచ్చేసి శ్రీకృష్ణ భగవాన్ది, అది కూడా పెయింట్ అయితే వేస్తున్నారు. అది కూడా చూద్దాం, ఒక లుక్ వేద్దాం. శ్రీకృష్ణ భగవాన్ది పెయింట్ అయితే వేస్తున్నారు అనమాట. కృష్ణుడు అన్న చేతిలో ఫ్లూట్ వచ్చిందా?
हाँ, हमारा भी वीडियो बनाओ, हमारा भी इंस्टाग्राम में दे दो।
ఓకే ఓకే, వర్క్ అయితే జరుగుతుంది. మొత్తం చుట్టూరు గ్రీన్ కలర్తో అయితే బ్యాక్గ్రౌండ్ అయితే వచ్చింది. అక్కడ పైన కమలం పువ్వు ఒకటి వచ్చింది. ఎలుక మహారాజుని ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ ఎక్కడ ఖాళీ లేదని చెప్పి ఇక్కడైతే ఇచ్చారు ఎలుక మహారాజుని. ఇందులో పెయింట్ అయితే కానీ ఏ బొమ్మ అది ఎక్కడ ఏముంది అనేది తెలియట్లేదు. ఆ చక్రాలకి ఇక్కడ వచ్చేసి హైలైట్ ఏంటంటే కృష్ణ భగవానుడు, అక్కడ నెమలి హంస అయితే ఏదైతే ఉందో, నెమలి కాదు హంస, అది కూడా మంచిగా ఒక్కొక్క కలర్ అయితే వేశారు హంసకి. చూసుకున్నట్లయితే చాలా మంచి లుక్ అయితే వచ్చింది హంసకి. ఉంగరాలు, చేతి ఉంగరాలు, వర్క్ అయితే జరుగుతుంది. ఇంకా చాలా హైలైట్ ఇది. ఫుల్ వ్యూ చూడండి, చాలా హైలైట్గా ఉంది. చెవులో కూడా మంచి yellow colour, red, orange colour అయితే వేశారు.
ఇంకొక షెడ్ వచ్చేసి చిన్న గణపతి, 4 feet ఉంటుంది గణపతి, 4 feet అయితే ఉంటుంది అనమాట. మంచి మోడల్ అయితే వచ్చింది. దర్బార్ మీద కూర్చొని ఉంది. అటుపక్క ఇటుపక్క ఒక ఫ్లవర్ అయితే వచ్చింది అనమాట. దానిపైన ఏనుగులు వచ్చాయి, అటు ఒకటి ఇటు ఒకటి. మధ్యలో పూర్ణకుంభం అయితే వచ్చేసింది. ఏనుగు దంతాలు తొండాలతో పైకి ఇలా పెట్టేసింది అనమాట. కిరీటం కూడా మంచి అద్భుతంగా అయితే ఇచ్చారు డిజైన్. చెవులు కూడా బాంబే స్టైల్లో మంచిగా అయితే ఇచ్చారు. మూషిక మహారాజు ఆడ ఉన్నాడు. దర్బార్ స్టైల్లో మంచి బాంబే స్టైల్, బాంబే మోడల్ అయితే ఇదైతే దిగింది గణపతి. 4 feet అయితే ఉంటుంది ఈ గణపతి, చాలా అద్భుతంగా ఉంది. ఇంకొక మోడలు ఇది, ఇంకా వర్క్ అయితే అవ్వాలి, రెడీ అయితే అవ్వాలన్నమాట. బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ ఏం లేదు, దర్బార్ మీద సింపుల్గా కూర్చొని ఉందన్నమాట గణపతి. ఇంకా పెద్ద పెద్ద గణపతులు ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇక్కడ వచ్చేసి డాల్ఫిన్ గణపతి, డాల్ఫిన్ గణపతి 3 డాల్ఫిన్లు అయితే వచ్చినాయి, చిన్నది పెద్దది దాని మీద పెద్దది. ఒక సైడ్ ఏమన్నా ఆర్చ్ అయితే వచ్చేసింది అనమాట మంచిగా. మూషిక మహారాజు ఆడ కూర్చొని దర్జాగా లడ్డు చేతిలో పట్టుకొని కూర్చున్నాడు. ఆర్చ్ కూడా చాలా అద్భుతంగా అయితే వచ్చింది. ఇది కూడా ఇది వచ్చేసి ఒక 10 feet అయితే ఉంటుంది గణపతి. ఫుల్ వ్యూ వేసుకోండి. 3 డాల్ఫిన్లు, ఒక పక్కన గణపతి.
ठीक है, मैं एक घंटा बाद फोन करता हूँ, ठीक है।
ఇంకో గణపతి శేషనాగులతో అయితే ఇంకో గణపతి ఉంది. తల మీద శేషనాగులు వచ్చాయి, 5 శేషనాగులు వచ్చాయి.
मेरे को मालूम है
ఓన్లీ శేషనాగు మీద గణపతి, కింద శేషనాగు చుట్టుకొని ఉందన్నమాట. దాని మీద గణపతి ఒక సైడ్ కూర్చొని ఉన్నాడు.
ठीक है, फोन करता हूँ।
5 శేషనాగులు అయితే వచ్చేసాయి అనమాట. ఇక్కడ
नहीं नहीं, ऐसा नहीं, ऐसा नहीं, मैं ऐसी बात नहीं करता कि पूरा पैसा मेरे को मिल रहा है।
లైట్లో కరెంట్ లేదనమాట ప్రజెంట్. ఇక్కడ కరెంట్ ఉందంటే మంచిగా ఉండేది. ఇంకొక యూనిక్ మోడల్ అబ్బాయి. అరే ఈ చెట్టు ఏమంటారు, ఒక బ్యాక్గ్రౌండ్ ఒక చెట్టు అయితే వచ్చేసింది ఫుల్గా. ఒక చెట్టు అయితే వచ్చేసింది ఫుల్గా. ఆ చెట్టు మీద పక్షులు, చిలకలు, ఉడతలు, పాములు అన్నీ ఉన్నాయి. మొత్తం పువ్వులు, కాయలు. ఒక చేతిలో లేక దూడపిల్ల ఒకటి, ఇక్కడ నెమలి ఒకటి ఉంది.
ఇక్కడ బాబు, ఇక్కడ జింక ఒకటి ఉంది, ఇటు పక్క నెమలి ఉంది, నెమలి. ఇక్కడ లేక దూడపిల్ల ఉంది, పాము ఉంది, చెట్టు మీద అన్ని రకాల జంతువులు ఉన్నాయి. గణపతి మధ్యలో కూర్చొని ఉన్నాడు. కింద చిన్న చిన్న రాళ్ళు. ఇది కూడా అద్భుతంగా ఉంది గణపతి. ఆహా, ముంబై స్టైల్, ముంబై స్టైల్ గణపతి. 8 చేతులతో గణపతి ఒక పీట మీద కూర్చొని ఉన్నాడు అనమాట. ఒక కాలు కిందకి, ఒక కాలు పైకి. చూసుకున్నట్లయితే మధ్యలో ఒక బొట్టు, ఒక నామం వచ్చింది అంతే. చెవులు చాలా అద్భుతంగా ఉన్నాయి దీనికి. ఇది 5 feet అయితే ఉంటుంది గణపతి. ఇంకా చాలా వర్క్ అయితే ఉందన్నమాట, ఇంకా జరుగుతుంది. ఈ డాల్ఫిన్లు అయితే చాలా అద్భుతంగా ఉంది గణపతి. డాల్ఫిన్ గణపతి ఏంటి, ఈ చెట్లు గణపతులు ఏంటి, రకరకాల మోడల్స్ వచ్చేసాయి ఏందో. ఇది వచ్చేసి ఒక 13 feet అయితే ఉంటుంది ఈ గణపతి. ఈ చెట్టు గణపతి 13 feet అయితే ఉంటుంది. సో ఇవి ఫ్రెండ్స్ nallapadu lo ఉన్న గణపతులు అయితే ప్రజెంట్. కొన్ని డెమో పీసులకి అయితే కలరింగ్ అయితే అయిపోయింది అనమాట. అవి కూడా చూసాం మనం. చాలా అద్భుతంగా అయితే ఉంది. బుకింగ్ కూడా ఓపెన్ చేశారంట, వచ్చి బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి 2 feet నుండి 1 feet, 2 feet నుండి 15, 13, 18 feet వరకు గణపతులు అయితే అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్. మన బ్యాక్ సైడ్ మొత్తం అయ్యే షెడ్లు, ఈ షెడ్డు, ఆ షెడ్డు, మొత్తం దాని పక్కన షెడ్లు మొత్తం అయ్యాయి అనమాట. ఇంకా చాలా అయితే ఉన్నాయి. ఇంకా వర్క్ కూడా జరుగుతుంది. అడ్వాన్స్ బుకింగ్స్ కూడా ఉన్నాయి. చాలా అద్భుతంగా అయితే కలరింగ్ అయితే మస్తు ఉంది. అసలు నాకు అసలు మాటలు లేవు. అక్కడికి వెళ్ళాక ఏదో మాట్లాడేశాను అంతే, పిచ్చెక్కిచ్చేసినాయి కలర్స్. ఒక లెవెల్ వేరే లెవెల్ ఉంది. బట్ ఇవే మోడల్స్ హైదరాబాద్లో కూడా ఉన్నాయి, కానీ అక్కడ వేరు ఇక్కడ వేరు అనమాట. అక్కడ కలరింగ్ అక్కడే, ఇక్కడ కలరింగ్ ఇక్కడే. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కావాలంటే బెల్ ఐకాన్ అయితే కొట్టండి.